Hi friends, welcome to Padhu kitchen official. ఈరోజు నేను మన వీడియోలో Carrot Halwa ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎంతో టేస్టీ అయిన హోటల్ లాంటి టేస్ట్తో మన ఇంట్లోనే ఈజీగా క్విక్గా తయారైపోయే ఈ Carrot Halwa ఇంట్లో చేసి పెట్టండి. అందరూ ఇష్టంగా తింటారు, అందరూ లైక్ చేస్తారు. ఈజీ ప్రాసెస్లో అంతేకాకుండా హోటల్ లాంటి టేస్ట్ వచ్చే విధంగా చేసి చూపిస్తున్నానండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడగా నేను రెగ్యులర్గా దొరికే ఈ క్యారెట్స్ని తీసుకున్నాను. 1 కిలో క్యారెట్ తీసుకున్నానండి. మీరు పైనుండి ఇలా పీల్ తీసుకోండి. ఈ క్యారెట్స్ ప్లేస్లో హల్వా క్యారెట్స్ కూడా తీసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్లో సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. నేనైతే ఈ రెగ్యులర్గా దొరికే ఈ క్యారెట్స్ని తీసుకున్నానండి. ఇలా పైనుంచి మొత్తం పీల్ తీసుకో, ఇలా అన్నిటినీ పీల్ తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ క్యారెట్స్ని ఒక 2 టైమ్స్ వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. Carrot Halwa 2-3 విధాలుగా చేసుకోవచ్చండి. నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకుని ఈ క్యారెట్స్ని చివర మొదలు కట్ చేసుకోవాలి. క్యారెట్స్ అన్నిటినీ నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ క్యారెట్స్ని గ్రేట్ చేసి కూడా తీసుకోవచ్చు, అలాగే మిక్సీలో కూడా మిక్సీ చేసుకుని తీసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలా త్వరగా అయిపోతుంది ఇలా అయితే. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. దాంట్లో 2 స్పూన్ గీ వేసుకున్నాను. గీ వేడెక్కాక ఈ కట్ చేసిన క్యారెట్ ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్స్ని ఇలాగే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ వరకు ఇలాగే ఫ్రై చేసుకోండి. ఒక 3 మినిట్స్ ఇలాగే ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు మిల్క్ వేసుకున్నానండి. మిల్క్ వేసుకొని ఇప్పుడు కలిపి కుక్కర్ మూత పెట్టుకోండి.
2 విజిల్ వచ్చే వరకు కుక్కర్ని పెట్టుకోండి. 2 విజిల్ వచ్చిన దాకా చూసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. చల్లారనివ్వండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. బాదం, కాజు, కిస్మిస్ తీసుకున్నాను. ఇలా కాజుని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా బాదాంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు కుక్కరు గ్యాస్ చూసి మూత తీసుకోండి. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని ఇలా మ్యాషర్తో ఇలా మ్యాష్ చేయండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. చూసారా, ఇప్పుడు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ గీ వేసుకున్నానండి. గీ వేడెక్కాక నేను కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ మారిన వరకు కాజు బాదం వేసానండి. రంగు మారిన తర్వాత తీసేసుకొని ఇప్పుడు కిస్మిస్ వేసుకున్నానండి. కిస్మిస్ని ఎక్కువగా వేయించకండి, ఒక 2 మినిట్స్ అలా చేసి తీసేయాలి. ఇక్కడ నేను అదే కడాయిలో మ్యాష్ చేసుకున్న క్యారెట్ని వేసుకున్నాను. కడాయిలో అయితే మనకి హల్వా చేసుకోవడానికి సింపుల్గా ఉంటుందండి. కుక్కర్లో అయితే మనకి కంఫర్టబుల్గా ఉండదు. అలాగే ఒక 3 మినిట్స్ వేయించండి. ఇప్పుడు దీంట్లో 1 కప్ షుగర్ తీసుకున్నానండి. కిలో క్యారెట్కి నేను పావు షుగర్ వేసుకున్నానండి. మీరు ఎక్కువ స్వీట్ కావాలంటే మీరు ఇంకొంచెం షుగర్ వేసుకోండి. నాకైతే ఈ 1 కప్ షుగరు సరిపోయింది. మరో 2 నిమిషాలు అలాగే కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్ మిల్క్ వేసుకున్నానండి. మీరు మిల్క్ ప్లేస్లో కోవా అయినా వేసుకోవచ్చు. కోవా వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అలాగే కలుపుతూ ఉండండి. హై ఫ్లేమ్ టు మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఇలాగా కలుపుతూ ఉండాలి.
గరిటెతో ఇలా మ్యాష్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని అలాగే కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపండి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ ఘీ వేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ కోసం మరో 2 స్పూన్లు నెయ్యిని వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకాస్త నెయ్యిని వేసుకోండి. ఇలా గరిటతో మ్యాష్ చేస్తూ కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి మనము కలుపుకోవాలండి, లేదంటే అడుగంటుకుంటుంది. అడుగంటుకుంటే టేస్ట్ బాగోదండి. చూసారా, ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది హల్వా. ఇప్పుడు దీంట్లో మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే కలపండి. చూడండి, హల్వా దగ్గర పడింది. అలాగే ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు దీంట్లో నేను దించే ముందు మరో 2 స్పూన్లు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, కడాయికి అలా అంటకుండా వస్తే మనకి హల్వా రెడీ అయిపోయినట్టేనండి. అలా కలుపుతూ ఉండండి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి.
దగ్గరుండి కలుపుకోండి. ఇప్పుడు Carrot Halwa చూసారా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. హోటల్ లాంటి టేస్ట్తో చాలా సింపుల్ ప్రాసెస్తో ఈ Carrot Halwa రెడీ అయిపోతుందండి. నుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నాను. మీరు కూడా ఇంట్లో అందరికీ చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. Thank you for watching.